ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద పెను ప్రమాదం తప్పింది. ఎప్పటిలాగే బస్సు ఆగు స్థలంలో ఆ ఆర్టీసీ బస్సు ఆగుంది. హ్యాండ్ బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో ఒక్కసారిగా వెనుకకు దూసుకొచ్చింది. వెనుక భాగంలో ఉన్న దుకాణాలు, ద్విచక్ర వాహనాలపై బస్సు వెళ్లడంతో మూడు ద్విచక్ర వాహనాలు స్వల్పంగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో అక్కడ వారికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
ఇందాక బళ్ళు ఎన్ని ఉన్నాయా?
చేస్తానని నా సామాను కూడా మీరు చూడరా? మీ మీ బండ్లు ఎవరు వాళ్ళు రండి ముందు, మిగతా వాళ్ళు వెళ్ళండి పక్కకి. ఎవరు డ్రైవరు? డ్రైవరు
ఆ మేడం బాగానే చెప్తారు.
నాలుగు బండ్లు డ్యామేజ్ అయింది. నేను మాట్లాడుతున్నారా మీరు మాట్లాడతారా? ఇప్పుడు దాకా నేను గమ్మున్నా, కాసేపు ఉండండి అన్న. ఇప్పుడు వచ్చాడు వాళ్ళ బ్రదర్ వచ్చాడు, అతను చూస్తున్నాడు ఫిజికల్గా. కంప్లీట్గా లోపల డ్యామేజ్ మొత్తం కాసి పెట్టాలి. నీ ఓన్ చేత కట్టిస్తావా నువ్వు కట్టిస్తావా అనేది మొత్తం చూసుకొని నాకు చెప్తే దానికి అమౌంట్ పెట్టిస్తాను. మీ రమేష్ చెప్తే మాట్లాడి నాకు చెప్పు, కానీ బండి ఇస్తా.
మంచిదేలే మేడం బాగానే.
బాబు ఈ డ్యామేజ్కి.
nellore జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దీపావళి శుభాకాంక్షలు. ఆఫర్లు ఇవ్వడం మా వంతు, ఆశ్చర్యపోవడం మీ వంతు. ఈ దీపావళికి మేమిస్తున్నాం ఎన్నడూ లేని ఆఫర్స్. సరయు హీరోలో వాహనం కొనుగోలుపై ఫిఫ్టీన్ థౌసండ్ ఎంఆర్పి కలిగిన smart watch, six thousand M R P కలిగిన గ్రైండర్, టెన్ థౌసండ్ ఎంఆర్పి కలిగిన క్రాకర్స్, మోటార్ సైకిల్ యాక్సెసరీస్ పూర్తిగా ఉచితం. అంతేకాకుండా స్కూటర్ యాక్సెసరీస్ పై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవే కాక nellore జిల్లాలో ఏ హీరో షోరూంలో అయినా కొటేషన్ తీసుకుని మమ్మల్ని సంప్రదించండి. అంతకంటే తక్కువకి ఇవ్వకపోతే మేమిచ్చే గిఫ్ట్ తో వెళ్ళండి. Sarayu Hero showroom, B J P office ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.